పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం నుంచి చదువుకుందాం. ఈ దినమందు దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాసము వ్యర్థమే. యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాసము వ్యర్థమే. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రేమ నమ్మకాల తండ్రి యేసయ్య బంగారు పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అయా ఇదిగో తండ్రి ప్రభువా, ఈ ఆదివార దినమందు అయా నీ వాక్యము బోధిస్తుండగా మా నోటికి బోరగా ఉండి మీరే నడిపించమని, అయా మాకు ఏది కావాలో దాన్ని నేర్పించి మమ్మల్ని భుజించుటకు మాకు సహాయం దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని వాక్య భాగంలో మనం చూస్తే ఇక్కడ కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, యెహోవా ఇల్లు కట్టించని ఎడల ఆ కట్టువాని ప్రయాసము వ్యర్థమే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ చూస్తే మనం ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ ఇల్లు అనే మాట మనకు కనిపిస్తుంది. అంటే ఈ దినమందు ఆ ఇల్లు అనే వాక్య భాగం గురించి ధ్యానం చేసుకుందాం. మనము నివసించడానికి ఏర్పాటు చేసుకునేది, మనం ఉండడానికి ఏర్పాటు చేసుకునే ఆ యొక్క ఇల్లు గురించి కొన్ని నిమిషాలు ఈ దినమందు ధ్యానం చేసుకుందాము. ఇల్లు అనగా ప్రియదేవుని బిడ్డలారా, ఏమంటామంటే మానవుని యొక్క హృదయము అనే అర్థము. ఇక్కడ ఈ వాక్య భాగంలో మనము రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. మొదటిగా చూస్తే యెహోవా ఇల్లు కట్టించని ఎడల అనే మాటను చూస్తున్నాం. అంటే మనము నివాసం చేయడానికి కావలసిన ఆ ఇల్లు అని. రెండవదిగా చూస్తే మానవుని యొక్క హృదయము, మానవుని యొక్క హృదయము కూడా దేవునిలో కట్టబడకపోతే, యెహోవా యందు ఆ భయభక్తులు లేకుంటే, ఆ మార్గంలో ఆ కట్టించబడకపోతే, ఏర్పాటు చేయకపోతే, ఆ విధంగా జీవించకపోతే ఆ హృదయం అనేది కూడా వ్యర్థముగానే ఉంటుందనే విషయాన్ని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినమందు మన ఇంటిలో ఏమి ఉండాలి, లేకుంటే మన ఇంటిలో ఏ విధమైన మాటని వాటిని మనం కలిగి ఉండాలో అనే వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
లేదా మన హృదయంలో ఏ విధమైన ఆలోచన కలిగి ఉండాలి, మన హృదయంలో ఎలాంటి జీవిత విధానాన్ని ఆ యొక్క మనస్సును మనం కలిగి ఉండాలో అటు విషయాలను మనము ధ్యానం చేసుకుందాం. ప్రియమైన బిడ్డలారా, మన ఇంట్లో ఏమి కలిగి ఉండాలని ఎక్కువగా ఆశపడుతూ ఉంటారంటే ఒక రకమైన వస్తువులు కలిగి ఉండాలని చాలామంది ఆశపడుతూ ఉంటారు. కొంతమంది అయితే మా ఇంట్లో బాగా డబ్బు ఉండాలని ఆశపడతారు. ఇంకా కొంతమంది అయితే మంచి ఒక ఆ బీరువా ఉండాలి, ఆ బీరువాలో అనేక రకాలమైన వాటిని దాచుకోవాలని చెప్పి ఆలోచన పడుతూ ఉంటారు ప్రియమైన బిడ్డలారా. ఇంకా కొంతమంది అయితే ఒక మంచి పెద్ద టీవీ ఉండాలి, ఇంకా కొంతమంది ఒక ఫ్రిడ్జ్ ఉండాలి. ఈ విధంగా రకరకాలుగా ఆలోచన కలిగి ఉంటారు. మన ఇంట్లో ఏమి కలిగి ఉండాలంటే ఈ రకరకాలైన వస్తువులన్నిటినీ కలిగి ఉండాలని ఎక్కువగా మనుషులు ఆలోచన చేస్తూ ఉంటారు ప్రియమైన బిడ్డలారా. ఇంకా కొంతమందిని మనం చూస్తే ఒక మంచి ఒక పొడవాటి అద్దం కూడా అక్కడ ఉండాలని కూడా ఆశపడుతూ ఉంటారు. ఇంకా కొంతమందిని చూస్తే మంచి సెల్ఫ్లు పెట్టుకోవాలి, ఇంకా బహు చక్కగా దాన్ని నిర్మాణం చేసుకోవాలని చెప్పి దానికి కావలసిన ప్రతి విధమైన వాటిని ఆ డబ్బు ఖర్చు పెట్టుకొని తెచ్చుకొని ఆ ఇంట్లో ఏర్పాటు చేసుకుంటారు. కానీ ఆ ఇంట్లో శాంతి అనేది కనబడదు, ఆ ఇంట్లో సమాధానం అనేది కనబడదు. ఎందుకంటే ఆ ఇంటిలో ఏమి ఉండాలో అది ఉన్నదని ఆ యజమానుడు అనుకుంటున్నాడు. ఆ ఇంట్లో ఏమి ఉండాలో అది ఉన్నది అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు యజమానుడు. కానీ ఆయనకు ఆ సంతోషం అనేది ఎంతసేపు మిగలదు ప్రియమైన బిడ్డలారా. ఆ ఇంట్లో ఆ శాంతి అనేది ఎంతసేపు కనబడదు. ఎందుకంటే ఈ లోక సంబంధమైన వాటన్నింటినీ తీసుకొచ్చి ఆ ఇంట్లో మనం పెట్టుకున్నాం. ఈ లోక సంబంధమైన ఆ ఆచారాలన్నింటినీ తీసుకొచ్చి ఆ ఇంట్లో ఆ ఇంట్లో మనం పెట్టుకున్నాము. ఆ బీరువా మనకు అవసరమే, దానికి కాదనట్లేను. ఆ ఫ్రిడ్జ్ కూడా మనకు అవసరమే, కా కాదనట్లేను. ఆ టీవీ కూడా మనకు అవసరమే, కాదనట్లేను. కానీ వాటితో పాటు లేకుంటే వాటికంటే ముందుగా మనం ఒకటి ఏర్పాటు చేసుకోవాల్సి ఉన్నది. మన ఇంటిలో మనము ఒక దానిని, ఒక విధమైన ఆ వస్తువుని లేకుంటే ఒక ఒక విషయాన్ని మనము మన ఇంట్లో ఏర్పాటు చేసుకోవాల్సి ఉన్నది. అదేంటి అంటే అదే దేవుని యందు భయభక్తులు కలిగి, లేకుంటే దేవాతి దేవునికి మన ఇంట్లో స్థానాన్ని మన హృదయంలో కూడా మనం ఏం చేస్తూ ఉంటాం అంటే ఈ లోక సంబంధమైన ఆలోచనలన్నీ మనం కలిగి ఉంటాం, ఈ లోక సంబంధమైన ఆచారాలన్నీ మనం కలిగి ఉంటాం, ఈ లోక సంబంధమైన వాటన్నింటినీ మనం ఏర్పాటు చేసుకొని, ఈ లోక సంబంధమైన వాటన్నింటినీ మనం సమకూర్చుకొని మన హృదయాన్నంతా మలినం చేసుకొని మన హృదయంలో దేవునికి స్థానం లేకుండా ఉంటాము. వాటన్నిటితో నింపుకొని ఈ పనికి మాలిన ఈ వ్యసనాలన్నింటినీ, ఈ లోక సంబంధమైన వాటన్నింటినీ మనము మన హృదయంలోను మన ఇంట్లోనూ నింపుకొని దేవునికి స్థానాన్ని లేకుండా చేస్తూ ఉంటాం. మనం దేవునికి స్థానం లేకుండా చేస్తూ ఉంటాం. ఆ టీవీ తెచ్చుకున్నాం అనుకో, ఆ ఇరవై నాలుగు గంటలు సీరియల్ చూస్తూ ఉంటాం, సినిమాలు చూస్తూ ఉంటాం. కానీ దేవునికి ప్రార్థన చేద్దామనే ఆలోచన రాదు. ఎక్కడ ఆ టీవీ బంద్ చేసిపోతే ఆ సీరియల్లో ఉన్న ఆ యొక్క సీన్ మిస్ అవుతామో, ఆ సినిమాలో ఉన్న ఆ సీన్ మిస్ అవుతామో అని చెప్పి మనం ఏం చేస్తామంటే ఆ విధంగా ఆతృత పడుతూ భయపడుతూ ఆ టీవీకే మనము ఆ విధంగానే చూస్తూ చూస్తూ ఉండిపోతాం. దేవునికి స్థానం ఇవ్వము, ఆ దేవునితో మాట్లాడము, ప్రార్థన చేసుకునే అవకాశం ఉండదు, పాటలు పాడుకునే అవకాశం ఉండదు. కుటుంబం అంతా కలిసి చక్కగా ఆ మోకరించి ప్రార్థన చేస్తే ఆ అవకాశం గృహంలో కనిపించదు. ఎందుకయ్యా అంటే ఆ గృహమంతా ఆ యొక్క శోధనతో నిండి ఉన్నది. ఆ గృహమంతా ఆ పాప సంబంధమైన ఈ లోక సంబంధమైన అలవాట్లతో నిండి ఉన్నది. ఆ గృహములో దేవునికి స్థానం ఇవ్వలే కాబట్టి ఏదో ఒక రకముగా ఆ ఇంట్లో ఆ శాంతి అనేది మిగిలి ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, దేవునికి స్థానం ఇవ్వకుంటే మనిషి హృదయంలో కూడా అంతే, దేవునికి స్థానం ఇవ్వకుంటే మానవ యొక్క హృదయం కూడా అంతే. ఈ లోక సంబంధమైన వాటన్నింటిని నింపుకొని దేవునికి స్థానం ఇవ్వకుండా మనం తిరిగితే మనకు ఆ శాంతి అనేది దొరకదు, ఆ సమాధానం అనేది కనిపించదు. అందరు ఏదో చేస్తుంటే మనం ఏదో చేస్తూ ఉంటాం, అందరి వైపు ఒకవైపు నడుస్తుంటే మనం ఇంకో వైపు నడుస్తుంటాం. ఎందుకు అంటే దేవుడికి మన హృదయంలోనూ మన ఇంట్లోనూ స్థానం ఇవ్వలేకపోవడమే. దేవునికి హృదయంలోనూ మన ఇంట్లోనూ స్థానం ఇవ్వలేకపోవడమే మనం ఆ విధంగా జీవిస్తున్నాము, పాప సంబంధమైన వాటితోనే బ్రతుకుతున్నామని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, అదే చెప్తూ ఉన్నాడు కీర్తనకారుడు, మనకు అదే బోధిస్తున్నాడు. అయ్యా, యెహోవా ఇల్లు కట్టించని ఎడల, అంటే దేవుడు నీ ఇంట్లో ఉండి నీ హృదయంలో ఉండి నిన్ను కట్టించని ఎడల, నీ నీ యొక్క బాగోగులు చూసుకొని ఎడల నీ యొక్క జీవితం ఎలా ఉంటుందయ్యా అంటే వ్యర్థమే అంటున్నాడు. ఆ ఇల్లు వ్యర్థమే, ఆ హృదయం వ్యర్థమే, ఆ మనుషులు కూడా వ్యర్థమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి మనం ఎలా ఉన్నాం? మన జీవితంలో కూడా ఈ విధమైన ఆ పాపాన్నంతా మన ఇంట్లో మూట కట్టుకొని ఉన్నామా? మన హృదయంలో ఈ పాపాన్నంతా మూట కట్టుకొని ఆ విధంగానే జీవిస్తున్నామని దేవుడు ఈరోజు నీతో ఈ వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, మనం మనం పరిశుద్ధ గ్రంథంలో ఒకసారి మనం గమనిస్తే కీర్తనల గ్రంథము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూస్తే, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో చూస్తే, లేకుంటే మొదటి నుంచి ఆ వచన భాగాలు మనం గమనిస్తే ప్రియమైన బిడ్డలారా, అక్కడ ఒక వ్యక్తి కనబడతాడు. ఆయన ఎవరంటే జక్కయ్య. ఆయన కూడా ఈ లోక సంబంధమైన వాటన్నింటినీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాడు. ఈ లోక సంబంధమైన పాపాలన్నింటినీ తీసుకొని ఇంట్లో పెట్టుకుంటాడు. ఈ లోక సంబంధమైన ఆ పాపపు సొమ్ము, ఆ పాపపు డబ్బులు అవన్నీ తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు. ఈ లోక సంబంధమైన మనుషులను బెదిరించి వారి వద్ద నుండి ఆ దానాన్ని తీసుకొని వచ్చి ఆ ఇంట్లో పెట్టుకుంటాడు. కానీ జక్కయ్యకు ఆ శాంతి అనేది లేదు. అన్నీ ఉన్నాయి తన ఇంట్లో, అన్నీ ఉన్నాయి జక్కయ్యకు. కావలసినంత బంగారం ఉంది, కావలసినంత ఆస్తి అంతా ఉంది, కానీ ఆ జక్కయ్యకు ఏమి కొదువుగా ఉందంటే తనకు శాంతి అనేది కనిపిస్తలేదు. ప్రియమైన జక్కయ్య ఇంట్లో అన్నీ ఉన్నాయి కానీ ఆ శాంతి అనేది కనిపించలేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ యెరికో పట్టణం గుండా ఆ జక్కయ్య నివసిస్తున్న ఆ ఊరి గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ జక్కయ్య ఏం చేస్తాడంటే, అయ్యో నేను ఇంత డబ్బు కలిగి ఉన్నాను, నేను ఈ ఊళ్ళో అందరికంటే గొప్పవాడిని, అందరూ నన్ను చూస్తే భయపడాలి, కానీ ఎవరో యేసు ప్రభు వస్తున్నారంటే అందరూ ప్రయాణమై వెళుతున్నారే, ఎవరో యేసు ప్రభు వస్తున్నారని చెప్పి అందరూ ప్రయాణమై వెళుతున్నారే, నేను కూడా ఆయనను చూస్తాను, నేను కూడా ఆయనను చూడాలి, ఎవరు నా వైపు రావట్లేదు, నేనే రాజునని ఆ విధమైన ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ ఎవరు రాకపోయేసరికి జక్కయ్య ఏం చేశారంటే ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభును చూడాలని వెళ్తూ ఉన్నాడు. ఆ జనసమూహం అంతా ఆయన చూడడానికి వెళ్తున్నారు, జక్కయ్య కూడా ఆయన చూడడానికి వెళుతున్నారు. చూడడానికి వెళ్ళాడు, కానీ ఆ జనసమూహం అంతా ఎక్కువగా ఉంటే ఆయన ఏం చేశాడంటే అక్కడున్న మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. మేడి చెట్టు ఎక్కి కూర్చొని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మార్గంలో వస్తాడు, నేను ఆయనను చూడాలి అని చెప్పి ఆ విధంగా ఆయన ఆ కూర్చొని దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడని చెప్పి, ఆయన ఎప్పుడు వస్తాడని చెప్పి, ఆయన ఎప్పుడు వస్తాడని చెప్పి ఆ విధంగా కూర్చొని ఉన్నప్పుడు దేవుడే ఆయన దగ్గరికి వచ్చి అంటున్నాడు, జక్కయ్య నువ్వు ఆ మేడు చెట్టు ఎక్కి దిగిరా, నీవు ఉన్న చోటికే దేవుడు నీ ఇంటికి వచ్చి ఉన్నాడని చెప్పి ఆయనతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రియమైన బిడ్డలారా, ఆ యొక్క తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఆ తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అంటున్నాడు. జక్కయ్య ఇంట్లో ఏమున్నదంటే పాపం ఉంది. జక్కయ్య ఇంట్లో ఏమి సంచారం చేస్తుందంటే పాపము సంచారం చేస్తుంది. ఆ ఇంట్లోకి జక్కయ్య ఆ నివసిస్తున్నాను, ఆ శాంతి సమాధానాన్ని కోల్పోయినాడు. కాబట్టి దేవుడు తన ఇంటికి రావడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయన ఇంట్లో ఆహ్వానించడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయన ఇంట్లోకి రానివ్వడం ద్వారా, లేకుంటే నా ఉంచడం ద్వారా జక్కయ్యకు ఏమి కలిగింది అంటే రక్షణ అనుభవం కలిగింది. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మనం మన ఇళ్ళలో కూడా అన్నీ కలిగి ఉంటాం, ఏది కొదవగా ఉండదు, కానీ శాంతి సమాధానం అనేది మనకు దొరకదు. మన ఇళ్ళల్లో అన్నీ కలిగి ఉంటాము, ఏదో ఒక రకమైన ఆ యొక్క మనోవేదన మనము అనుభవిస్తూనే ఉంటాము. ఎందుకంటే దేవునికి మన ఇంట్లో స్థానం ఇవ్వలేకపోవడమే. జక్కయ్య కూడా తన ఇంట్లో అనేక రకమైన వాటికి స్థానం ఇచ్చి అనేక రకమైన వాటితో సమకూర్చుకున్నాడు, కానీ ఆ శాంతి సమాధానం లేక యేసు వైపు చూసినప్పుడు జక్కయ్య ఇంటికి ఆయన రాగానే ఆయన ఇంట్లో రక్షణ కలిగి ఉన్నది. జక్కయ్య మారు మనసు కలిగిన వాడుగా ఉన్నాడు.
జక్కయ్య ఏ ఏ విధంగానంటే పశ్చాత్తాపం కలిగి జీవించిన వాడుగా ఉన్నాడు. ఎనలేని సంతోషం ఆయనలో కలుగుతుంది. అయా ఇదిగో నేను అనేక మంది వద్ద అనేకమైన వాటిని, డబ్బును, బంగారాన్ని అంత సంపాదించుకున్నాను, అందరి దగ్గర బెదిరించి తీసుకున్నాను, కానీ నాకు ఎక్కడ సంతోషం దొరకలేదు. ఇదిగో నువ్వు నా ఇంటికి వచ్చినావే, నాకు సంతోషంగా ఉందయ్యా, నాకు ఆ ఆ యొక్క రక్షణ భాగ్యం కలిగిందయ్యా అని చెప్పి జక్కయ్య సంతోషపడుతూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, మరి మనం ఎలా ఉన్నాం? మన జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారికి మన ఇంట్లో, మన హృదయంలో స్థానం ఇచ్చే వారముగా ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభుల వారికి మనలో, మన ఇంట్లో, మన హృదయంలో స్థానం ఇచ్చి ఆయన మార్గంలో నడిచే వారంగా ఉన్నామా? లేక ఈ లోక సంబంధమైన పోకడలోనే జీవిస్తున్నామా? ఈ లోక సంబంధమైన వాటన్నింటినీ మన హృదయంలో నింపుకొని, మన ఇంట్లో నింపుకొని జీవిస్తున్నామా అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. జక్కయ్య ఇంటికి ఏ విధంగానైతే ఆయన వచ్చి ఉన్నాడో, నీ ఇంటి వద్ద, నీ గృహం వద్ద ఆయన నీ తలుపు తట్టుచున్నాడు. ఇదిగో నేను తలుపు యొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను ఆయన ఇంట్లోనికి వస్తానంటున్నాడు. బిడ్డని బిడ్డారా, తలుపు తీయగలగాల మనం. దేవుడు ఎప్పుడు మన వైపే ఉండి మనతోనే ఉంటాడు, ఎప్పుడు మన వైపే ఉండి మనతోనే ఉంటాడు. ఆయన మనతో ఉన్నాడు కాబట్టే మనం ఈ విధంగా జీవించగలుగుతూ ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, జక్కయ్య యేసుక్రీస్తు ప్రభుల వారికి తన హృదయంలోనూ తన ఇంటిలోనూ స్థానాన్ని ఇచ్చినాడు కాబట్టి ఆయన రక్షణ అనుభవాన్ని పొందుకున్నవాడుగా ఉన్నాడు. జక్కయ్య తన ఇంటిలోనికి, తన హృదయంలోనికి దేవుని ఆహ్వానించినాడు కాబట్టి, ఆయన చూడాలి, ఆయనతో మాట్లాడాలని ఆశపడినాడు కాబట్టి దేవుడు ఆయన ఇంటికి రావడం ద్వారా జక్కయ్య ఇంటిలో రక్షణ అనేది కలిగింది అనే విషయాన్ని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఇంకొక విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతడు కనిన సమస్తముకును చుట్టూ కంచె వేసితివి గదా అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. నీవు అతని చేతి పనిని దీవించబడుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించుచున్నది అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ఈ సందర్భాన్ని మనం గమనిస్తే సాతానుడు దేవుని వద్దకు పోయి మాట్లాడుతాడు. అయ్యా ఇదిగో భూలోకంలో యోబు అనే ఒక అతను ఉన్నాడు, ఆయన ఇంటి చుట్టూ నీ కంచె వేస్తున్నావు. నీవు కంచె వేయడం వల్ల ఆయనకున్న ఆ సమస్తం అంతా దీవించబడుతుంది, ఆయన పిల్లలు ఆయనకున్న ప్రతి విధమైనది దీవించబడుతుంది. ఆయనను ఎందుకు ఆ విధంగా చేస్తున్నావు, నాకు వదిలిపెట్టని చెప్పి సాతానుగాడు దేవుడితో మాట్లాడుతున్న సందర్భం అది.
ఎన్ని కష్టం వచ్చినప్పటికీ యోబు దేవుని విడిచిపెట్టకుండా జీవిస్తూ ఉన్నాడు కాబట్టి, ఎన్ని బాధలు అనుభవిస్తున్నప్పటికీ యోబు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు కాబట్టి దేవుడేం చేస్తున్నాడంటే ఆయన సమస్తమును సమకూర్చుతూ ఉన్నాడు, ఆయనను కాపాడుతూ ఉన్నాడు. యోబు హృదయంలో దేవుడు ఉన్నాడు, యోబు ఇంటిలో కూడా దేవుడు ఉన్నాడు. యోబు ఇంటిలో ఎంతమంది ఉంది, ఏ విధమైన ఆస్తులు సంపాదించుకున్న యోబు అయినప్పటికీ అనేక మంది జీతగాండ్లతో, పశు సంపదలతో, ఆ సంతానంతో కలిగి ఉన్న యోబు ఉన్నప్పటికీ యోబు ఏం చేస్తున్నాడంటే తన యొక్క హృదయంలోనూ తన ఇంటిలోనూ దేవునికి స్థానం ఇస్తున్నాడు. ఇక్కడ సాతానుగాడు అదే అంటున్నాడు, అయ్యా అతనికి అతనికి కావలసిన ప్రతి విధమైన వాటిని నువ్వు సమకూర్చుతున్నావే, సమస్తమును ఆశీర్వదించుతున్నావు కాబట్టి తనకున్న ఆస్తిపాస్తులు, తనకున్న ప్రతిదీ మరీ ఎక్కువగా ఆశీర్వదించబడుతుంది. నువ్వు ఆ విధంగా ఎందుకు చేస్తున్నావు అని సాతానుగాడు దేవునితో మాట్లాడుతూ ఉంటారు ప్రియమైన బిడ్డలారా. అంటే ఇక్కడ మనం చూస్తే యోబు దేవునికి ఎంత ప్రాధాన్యత ఇచ్చినాడో చూస్తూ ఉన్నాం. తనకు అనేక రకాలైన భూములు ఉన్నప్పటికీ, పశు సంపదలు ఉన్నప్పటికీ, ఆస్తులు ఉన్నప్పటికీ, డబ్బులు ఉన్నప్పటికీ, మంచి మంచి బంగ్లాలు ఉన్నప్పటికీ, నివాస యోగ్యమైన ప్రతిదీ ఉన్నప్పటికీ, మంచి ఆహారం ఉన్నప్పటికీ యోబు ఏం చేస్తూ ఉన్నాడంటే దేవునికి మొదటి స్థానం ఇస్తున్నాడు. తన జీవితంలోనూ, తన కుటుంబంలోనూ, తన హృదయంలోనూ దేవునికి మొదటి స్థానాన్ని ఇస్తున్నాడు కాబట్టి యోబు మరి ఎక్కువగా ఆశీర్వదించబడేవాడుగా కనిపిస్తూ ఉన్నాడు. యోబు ఎక్కువగా మరి ఎక్కువ ఆశీర్వదించేవాడుగా కనిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి యోబు సమస్తము ఆయన కంచె వేసి కాపాడుతూ ఉన్నాడు. ఆయన కాపుదలలో ఆయన యోబుకున్న సమస్తము రక్షింపబడుతున్నదన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. మరి మనం ఎలా ఉన్నాం? జక్కయ్య ఈ లోకంలో పాపములో జీవించినప్పటికీ దే ఆ సంతోషం అనేది లేక, ఆ శాంతి సమాధానం అనేది దొరకక ఏసయ్య వద్దకు పరిగెత్తి వెళ్ళాడు. ఆయన ఏసయ్యను తన ఇంటిలోకి ఆహ్వానించినప్పుడు ఆ రక్షణ భాగ్యాన్ని పొందుకున్నాడు. మరలా యోబును కూడా మనం చూస్తే తనకి ఎంత ఉన్నప్పటికీ, ఏది ఉన్నప్పటికీ తన ఇంట్లోనూ తన హృదయంలోనూ దేవునికి మొదటి స్థానాన్ని ఇచ్చినాడు కాబట్టి మరీ ఎక్కువగా ఆశీర్వదించబడినాడు. తనకున్న సమస్తమంతా ఆ కంచె వేసి ఆయన యొక్క కాపుదలలో అభివృద్ధి పరుస్తూ దేవుడు ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటలు వింటున్నా నువ్వు నేను మనం ఎలా ఉన్నాం? మన హృదయంలోనూ మన ఇంటిలోనూ దేవునికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చేవారంగా ఉన్నామా? యోబు మాదిరిగా ఆ విధంగానే ఆ ఆ, జకరయ్య మాదిరిగా మనం ఆ విధంగా ఉన్నామా, లేక ఈ లోక సంబంధమైన వాటన్నిటిని నింపుకొని, ఈ లోక సంబంధమైన వాటిని మనం నింపుకొని మన జీవితాన్ని చాలిస్తున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియమైన బిడ్డలారా. దేవుడే మనకు ఈరో ఆయన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు, యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాసం వ్యర్థమే అంటున్నాడు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాసం వ్యర్థము. మనం ఉండే జీవితము, మన ఇల్లు, మనముండే మన జీవితం, మన హృదయము దేవుని చేత కట్టబడిన వారముగా ఉండాలి. మనకి ఏది ఉన్నప్పటికీ ఈ లోక సంబంధమైనదే, మనం ఎంత ఉన్నప్పటికీ అది ఈ లోక సంబంధమైనదే. వాటన్నింటిని వదిలేసి మనము దేవునికి స్థానం ఇచ్చగలిగినప్పుడు మనము కూడా ఆ రక్షణ భాగ్యాన్ని పొందుకుంటాం. మనము కూడా మనకున్న సమస్తాన్ని మరి ఎక్కువగా ఆశీర్వదించబడతాం. మనకున్న మన సమస్తానికి దేవుడు కాపుదలగా ఉంటాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. దేవా, నిజంగా మా హృదయంలోనికి రండి అయ్యా, మా ఇంట్లోనికి రండి ప్రభువా, మా హృదయంలోనికి స్థానం ఇస్తున్నాం, మా ఇంట్లోని స్థానం ఇస్తున్నాం ప్రభువా అని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం ప్రియమైన బిడ్డలారా. అయ్యా.